సత్యవతి చేసుకుంటారా? ఇదిగో కొబ్బరికాయలు పీసు తీసి పెట్టాను. ఆయ్ పీసు తీసి పెట్టాను, కొబ్బరి పచ్చడి చేసుకోండి. అర్థమైందా? తీసి పెట్టాను చూడు అక్కడ. సరే మరి వెళ్ళొస్తాను అయితే.
బాయ్ పిల్లలు, బాయ్ బాయ్ యాస్మిని. అమ్మో కవర్ అట్టుకెళ్తాం మర్చిపోను.
అదే కావాలా?
Cover cover ఇవాళ మొక్కజొన్న చేలో మందు కొట్టాలంటున్నారు. మంచుకి మొత్తం సెల్లంతా తడిసిపోద్దిగా. హాయ్ ఇక్కడ చెట్టు దగ్గర, చెట్టు దగ్గర మేము ఎక్కడ చెట్టు ముందు ఉంది చూడు అది. హాయ్ బాయ్. మరి నువ్వు బట్టలు వేసుకోదు, బట్టలు వేసుకోలేదు కదా, కెమెరా నీ వైపు తిప్పుదామంటే, అందుకే తమ్ముడు వైపుకి తిప్పా. బాయ్. మొక్కజొన్న చేనుకి కలుపు మందు కొడుతున్నామండి. మొన్న ఒకసారి కొట్టాము, చాలా వరకు కంట్రోల్ అయింది. మళ్ళీ మళ్ళీ వచ్చేసింది గడ్డి. ఈ గడ్డి కంట్రోల్ అవడం కోసం కలుపు మందు అయితే కొడుతున్నాము. నేను ఒక్కనే కొడుతున్నాను, కథమ ఇద్దరు వేరే పని చేస్తున్నారు. ఇంకెలాగ చూసారా కలుపు ఎలాగుందో చేలో, మొక్కజొన్న చేలో. ఇదంతా మాడిపోద్ది అనమాట కొట్టే మందుకి. ఈ కలుపు ఎలాగ ఉందంటే మొక్కజొన్న చేను అసలు సరిగ్గా పెరగదు, దిగుబడి కూడా సరిగ్గా రాదు. అందుకనే గడ్డి కంట్రోల్ అవడం కోసం ఈ మందు అయితే కొడుతున్నాను. మధ్యాహ్నం ఇంటికి వెళ్ళే వరకు ఇక ఈ మందే కొడతానేమో, ఎందుకంటే మొత్తం చేనంతా కొట్టాలి, దాదాపు నాలుగు ఎకరాలు కొట్టాలి. మధ్యాహ్నం వరకు కొట్టినా సరే అవ్వ అవ్వకపోవచ్చు, రేపు పొద్దున కూడా ఉంటుందేమో. డ్రమ్ము బాగా దూరం అయిపోయింది. నిన్న నీళ్ళు పోసేటప్పుడు బాగా దూరాన్ని పెట్టేశారు, దగ్గరలో పెట్టకుండా.
ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలైంది. ఎనిమిది గంటలకి టీ వచ్చింది మాకు. టీ తాగుతాకే షెడ్ కాడికి వెళ్తున్నాను. సత్యవతికి మళ్ళీ ఏమి ఏ ఏమి డౌట్ వచ్చిందో కానీ మళ్ళీ ఫోన్ చేసింది ఇప్పుడు.
వెనక్కి వెళ్తాను తిరగాలి లగ్గట్టు చూడు, కనపడుతున్నాయా?
అన్నీ నీవేనా?
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు కొడతాను.
తెల్లగా ఉన్నాయి.
నీళ్ళు వస్తాయి. తెలుగు బాత్రూంలో ట్యాప్ నిండిపోయినట్టుంది బకెట్.
ఇల్లు ఇల్లు
ఆదిత్య కట్టేసరా. వెళ్ళిపోయియా? ఇగో అక్క నువ్వు తాగండి.
రెండు కావాలా? ఇన్ని ఇచ్చావా?
ఉంటాయి.
ఎంత మంచోడు అనుకున్నా.
సరే.
ఇటు చూపిస్తాను. పేస్ట్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇందులో వేసి
రైసా? రైసా?
కొబ్బరి పచ్చడి.
రైస్ లాగా ఉంది.
బాగా చూపించు,
చూస్తున్నా.
చూడు కనపడుతుందా? ఇది బాగా కలుపుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవడమే.
ఇదొకటి తీసిందన్న.
ఇంకా అంతేనండి, కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయినట్టే.
వెళ్ళరా అన్నం తినేసారా? ఏం పని చేస్తున్నారేంటి? సరే నేను ఇంటికి వెళ్ళి అన్నం తిని పిల్లని హాస్పిటల్కి తీసుకెళ్తాను. చెవిలో నొప్పి వచ్చేస్తుందని ఏడుస్తుంది. అర్థమైందా?
మరి ఆదిత్య అక్కడే ఉంటాడా?
ఉంటాడు మరి, ఆడే పిల్లలతో ఆడుకుంటారు మరి ఏం చేస్తాం. ఆ చెవిలో గులి ముందు అనుకుంటే ఏడు చేస్తుంది. చెట్టు మందు అవుతున్నారా? సరే వెళ్తున్నాను అయితే. యాస్మిని వేసుకున్న బట్టలు వేసుకున్నావమ్మా? స్నానం చేసావా? ఈ నిన్న వేసుకున్నావు అనుకుంటే
కాదు, నిన్న వేరే
ఏ చెవి నొప్పి వస్తుందన్నా? అదా సరే. తమ్ముడు ఏడకట్ట వెళ్తున్నాడా? అటు కొట్టుకాడికి వెళ్తున్నాడా? ఉన్నాడు. రే జాగ్రత్తగా ఉండు ఇంటికాడ ఆదిత్య. వచ్చేస్తాను సాయంత్రం, అర్థమైందా?
వచ్చేటప్పుడు బాగుంది.
తెస్తానులే, ఇంటికాడ ఉండి ఎటు వెళ్ళకు. నడు ఎక్కడ బండి ఎక్కడ? సాయంత్రం వస్తా. పనిలోకి వెళ్ళింది. ఎదర సరే ఆదిత్య జాగ్రత్తగా ఉండమ్మ ఇంటికాడ. ఐదింటికల్లా వచ్చేస్తాం. గేట్ వేసి.